Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఈరోజు నేను ఏం చేస్తున్నాను అంటే, చాలా రోజులైందండి దిబ్బరొట్టి తిని. అంటే ఎప్పుడు ఇడ్లీ పిండితోటి వేసుకోవడం కామన్ అనుకోండి, కాకపోతే నాకు ఈరోజు బియ్యం రవ్వతోటి చేసుకుని తినాలని అనిపించింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవాళ చేసి వేసుకుని రొట్టి రేపు తింటే ఇంకా రుచిగా ఉంటుంది. అయితే నేను మామూలుగా ఇవాళ మామూలుగా వేసాను అనుకోండి. అయితే ఒక గ్లాస్ మినపప్పుకి 2 లేదా 2.5 గ్లాసులు రవ్వ పోసుకోవాలి. అవసరమైతే 3 గ్లాసులు కూడా పోసుకోవచ్చు, బాగుంటుందండి. నేను ప్రస్తుతానికి 2 పోసాను. చూస్తాను, చూసి తర్వాత కావాలంటే ఇంకొంచెం వేసుకుంటాను. అలాగే నాకు ఈ దిబ్బరొట్టెలోకి బెల్లం పాకం అంటే చాలా ఇష్టం అండి. ఇది ఎంతమందికి ఇష్టం చెప్పండి. నేను చూశారు కదా, కొంచెం బెల్లాన్ని పాకం పట్టుకుంటున్నాను, పిండి రుబ్బేసుకున్నాను. మీకు ఇంకో విషయం చెప్పాలి, చాలామందికి తెలిసే ఉంటుందనుకోండి. ఈ దిబ్బరొట్టి పిండిలో మనము జీలకర్ర వేసుకున్నామనుకోండి, అద్భుతమైన రుచిగా ఉంటుంది. పిండిని బట్టి ఒక చారేడు జీలకర్ర వేసుకున్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా మీకు. ఆ పంట కింద జీలకర్ర పలుకులు పడుతూ ఉంటే కమ్మగా ఉడికి వేగి కరకరలాడుతూ రొట్టి అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో మాటలతో చెప్పలేను. అలాగే దానికి సాయంగా బెల్లం పాకం ఉంటే ఇంకా చెప్పనక్కర్లేదండి, అద్భుతంగా ఉంటుంది. మీకు స్టార్టింగ్లో ఒకటి చూపించాను చూసారా, పప్పులో ఇనపది వేశాను. అది తొందరగా నానడానికి వేస్తామండి, అదన్నమాట. మా ఇంట్లో చిన్నప్పుడు ఇనపట్ల కాడ ఉండేది, మా అమ్మగారు అది వేసేవారు తొందరగా నానడానికి. ఇదో టిప్ అండి. చూసారు కదా, దీనికి ఒక్క సైడే వేసాను నూనె వేసి రెండు వైపులకి సరిపోతుందండి వేసిన నూనె. చక్కగా చాలా చిన్నగా పెట్టుకోవాలి, సిమ్లో పెట్టి లోపల, ఎందుకంటే రవ్వ కదా, మనము సైమన్ టైమర్స్గా రెండు కలిపి ఒకేసారి నానపెట్టుకోవాలండి, రవ్వ పప్పు కూడాను. ఎందుకంటే రవ్వ కొంచెం పలుకుగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి మనము రెండు కలిపి నానపెట్టేసుకోవాలి, ఈక్వల్గా నానాలన్నమాట. చూసారు కదా, తిప్పేసుకున్నాను. మూకుట్లో పిండి వేసేసి రుబ్బేసేసుకుని పిండి జీలకర్ర కలిపేసేసి రొట్టి వేసేసాను. వేసేసి ఒక పక్క అది చిన్న స్టవ్ మీద పెట్టుకున్నాను, ఎందుకంటే పెద్ద స్టవ్ మీద పెడితే తొందరగా కాలిపోతుంది, లోపల ఉడకదని. పైన కాలిపోతుంది కానీ లోపల ఉడకదని చెప్పి చిన్న స్టవ్ మీద పెట్టుకున్నాను. పెట్టుకుని చక్కగా చూసారు కదా, ఎంత చక్కగా నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి, చెప్తున్నాను కదా.
వేడివేడిగా తిన్నాను నేను ఈ బెల్లం పాకంలో ముంచుకుని. ప్లస్ ఇవాళ అనుకోకుండా వంకాయ పచ్చి పులుసు చేశాను, అందులో కూడా నలుచుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకు అంతకన్నా ఈ బెల్లం పాకంలోనే బాగా నచ్చింది ఫ్రెండ్స్. పక్కకు తీసేసాను, కొంచెం వేసుకున్నాను కానీ పక్కకు పెట్టేశాను. నాకు ఇదే నచ్చింది, బెల్లం పాకమే నచ్చింది, అద్భుతంగా ఉంది. అది ఇంతే కాకుండా ఆవకాయ కూడా చాలా బాగుంటుందండి దీంట్లోకి. రొట్టి వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల సేపు అలా ఉంచేసామనుకోండి, చక్కగా ఉమ్మగిల్లుతుందనమాట. చూసారా, నేను మీకు చూపించడానికని పచ్చి పులుసు కూడా పెట్టుకున్నాను. కానీ నాకు బెల్లం పాకంలోనే నచ్చిందండి, అలాగే తిన్నాను. రెండు ముక్కల్లా కనపడుతుంది ఏంటి అనుకున్నారా? ఇది ఎక్కువ తినలేమండి, బలువుగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి రెండు ముక్కల్లా చేశాను. ముందే ఎంగిల్ చేయడం ఎందుకు, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి రెండు ముక్కల్లా చేసి పెట్టాను. చిన్నగానే వేసుకున్నాను కాబట్టి తినగలిగేసాను అనుకోండి. ఇది ఫ్రెండ్స్ నా దిబ్బరొట్టి కదా, మీకు నచ్చిందా? నచ్చితే గట్టి ఒక లైక్ ఇచ్చేసేసి కామెంట్ చేసేయండి, అలాగే షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు చేసేసుకోండి. ఇలా బెల్లం పాకంలో ముంచుకు తినేయండి, అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రుచిని ఎప్పుడూ ఆస్వాదించాలండి అది.